రోజులు ఎంత మారినా ఇప్పటికీ సామాన్యుల నుంచి ఒక మోస్తరు వారి వరకు అన్ని విధాల ప్రయాణ అవసరాలకు మొదటి ఎంపిక రైల్వేనే. దూరాభారాలను దగ్గర చేస్తూ భారతీయ ఆర్థిక వ్యవస్థకు, సామాజిక జీవనానికి ఆదరువుగా పరుగులు తీస్తూనే ఉన్నాయి రైలు బండ్లు. వాటికి సంబంధించిన మరోవైపు చూస్తే అనుకున్న సమయానికి రావు, ఎప్పటికీ గమ్యం చేరతాయో తెలీదు, సీట్ల సౌకర్యవంతంగా ఉండవు, పరిశుభ్రత విషయంలో కళ్ళు ముక్కు మూసుకోవాలి. ఇలాంటి ఎన్నో అభిప్రాయాలు. వాటన్నింటినీ ఒక్కసారిగా మార్చాయి వందే భారత్ రైళ్లు. ఆరేళ్ల క్రితం ప్రారంభమైన వాటి సంఖ్య ఇప్పుడు నూట యాభైకి చేరుకుంది. ప్రారంభమైన తక్కువ కాలంలోనే కశ్మీర్ నుంచి కన్యాకుమారికి ఇవి అనుసంధానం అయ్యాయి. స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రపంచానికి చాటుతూ సౌకర్యవంతమైన, వేగవంతమైన ప్రయాణానికి కేరాఫ్గా మారాయి. మరి ఈ క్రమంలోనే వందే భారత్ రైళ్లు తెచ్చిన మార్పులు, ప్రజల్లో ఆదరణ, వాటికి సంబంధించి రాబోయే రోజులకు రైల్వే ప్రణాళికలు ఏమిటి, ఆ వివరాలన్నీ చూద్దాం ఈ కథనంలో.
దేశవ్యాప్తంగా నిత్యం పదమూడు వేల రెండు వందల వరకు రైళ్లు పరుగులు తీస్తూ ఉంటాయి. వీటిల్లో నాలుగు వేల వంద వరకు ఎక్స్ప్రెస్ మెయిళ్లు, మూడు వేల మూడు వందల వరకు ప్యాసింజర్, ఐదు వేల ఎనిమిది వందల వరకు సబర్బన్ రైళ్లు ఉన్నాయి. ఇవిగాక మరో పన్నెండు వేల వరకు గూడ్స్ రైళ్లు దేశం ఆ చివరి నుంచి ఈ చివరకు ప్రయాణిస్తూనే ఉన్నాయి. నిత్యం రెండు కోట్ల ముప్పై లక్షల మందిని గమ్యస్థానాలకు చేరవేస్తోన్న ఘనత మన ప్రయాణికుల రైళ్లది. సువిశాల భారతదేశమంతా అరవై ఏడు వేల కిలోమీటర్ల ట్రాకులు కలిగిన ప్రపంచంలోనే అత్యంత భారీ నెట్వర్క్లలో ఒకటి మన రైల్వే. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒకటా రెండా ఎన్నో ప్రత్యేకతలు. దేశ రవాణా రంగానికి జీవనాడిగా ఈ నెట్వర్క్ కు కొత్త ఖ్యాతి, ఆదరణ అందించాయి వందే భారత్ రైళ్లు. సకల సదుపాయాలతో రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించిన వందే భారత్ రైళ్లు ఇప్పుడు నూట యాభైవ మైలురాయికి చేరుకున్నాయి. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దేశానికి కొత్త అనుసంధాన్ని అందించాయి. ఆదివారం బెంగళూరులో ప్రధాని మోదీ మూడు రైళ్లను ప్రారంభించడంతో ఈ ఘనత సాధ్యమైంది. బెంగళూరు బెళగావి, అమృత్సర్ కాట్రా, నాగ్పూర్ పూణే మధ్య తాజాగా వందే భారత్ రైలు సేవలు అందుబాటులోకి వచ్చాయి. సాధారణ రైళ్లతో పోలిస్తే అనేక ప్రత్యేకతల సమాహారమే వందే భారత్ రైలు. అందుకే తక్కువ కాలంలోనే ఇవి విశేష ప్రజాదరణ పొందాయి. దీని ముందు భాగం పరిశీలిస్తే ఒక రకంగా బుల్లెట్ ట్రైన్ను పోలి ఉంటుంది. పదహారు బోగీలు ఉండే దీనికి ట్రైన్ ఎయిటీన్ అని కూడా పేరు. ఇది సెమీ హైస్పీడ్ రైలు. గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. తద్వారా ప్రాంతాల మధ్య ప్రయాణ దూరం గణనీయంగా తగ్గుతోంది. ఇక రైలు లోపల అత్యాధునిక సౌకర్యాలుంటాయి. ఏసీ సౌకర్యం, విమానంలో ఉన్నట్లు సీట్లు ఉంటాయి. వందే భారత్ వర్షన్ టూలో బ్యాక్టీరియా లేని స్వచ్ఛమైన గాలిని అందించే ఏసీ సదుపాయం అందుబాటులోకి తెచ్చారు. సీట్లు ఎలా అంటే అలా మార్చుకునే వీలుంది. వైఫై, మొబైల్ ఫోన్ ఛార్జింగ్ సాకెట్లు ఉంటాయి. బాటిల్ కూలర్, హాట్ కేసులు అందుబాటులో ఉంటాయి. అద్దాలతో కూడిన విశాలమైన కిటికీల వల్ల ప్రకృతిని చక్కగా ఆస్వాదిస్తూ ప్రయాణించవచ్చు. సౌకర్యవంతమైన బెర్తులతో కూడిన స్లీపర్ వెర్షన్ కూడా అందుబాటులోకి తెచ్చారు. రైలుకు ఆటోమేటిక్ డోర్లుంటాయి. రైలులో ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు అందుబాటులో ఉంటాయి. ప్రమాదాలు జరగకుండా Kavach train protection system, emergency communication unit ఉంటుంది. రైలు బోగీలో వినోదం కోసం ముప్పై రెండు ఇంచుల టీవీ సదుపాయం అందుబాటులో ఉంటుంది.
మీకు అందరికి తెలిసినట్టుగానే ఇది అంటే మేక్ ఇన్ ఇండియా, కంప్లీట్గా ఇండియన్ టెక్నాలజీ, ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. సో కంప్లీట్గా ఇండియన్ రైల్వేస్ ఇన్నోవేషన్ ఇది. దాన్ని పూర్తి స్థాయిలో అంటే ఇంప్లిమెంట్ చేయడము, ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చాం. మీకు తెలిసినట్టుగానే టూ థౌజండ్ నైన్టీన్లో వందే భారత్ ట్రైన్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు నూట యాభై ట్రైన్స్ ఇంట్రడ్యూస్ అయ్యాయి. ఇంకా ఫర్దర్గా కూడా ప్రొడక్షన్లో ఉన్నాయి. ఇదే కాకుండా ఇంకా దీనికంటే అడ్వాన్స్గా వందే భారత్ స్లీపర్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడున్న వందే భారత్ ఏంటంటే మనకి యూజువల్గా అంటే ఇంటర్సిటీ ట్రాఫిక్ని డీల్ చేసేందుకు సిట్టింగ్ ఫెసిలిటీస్తో వచ్చింది. ఆ స్లీపర్ ఫెసిలిటీస్తో కూడా ముందు ముందు ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో రాబోతూ ఉన్నాయి.
వేగవంతమైన రైళ్లను నడపాలన్న భారతీయ రైల్వే శాఖ ఆలోచనలో నుంచి పుట్టిందే వందే భారత్ రైలు. ఇందులో భాగంగా రెండు వేల పదిహేనులో ఆధునిక హైస్పీడ్ రైలు తయారీకి ప్రభుత్వం టెండర్లను ఆహ్వానించింది. దానికి అంతగా స్పందన లేకపోవడంతో రెండు వేల పదిహేడులో దేశీయంగానే సెమీ హైస్పీడ్ రైళ్లు తయారు చేయాలని ప్రభుత్వం బలంగా నిర్ణయించుకుంది. గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడమే లక్ష్యంగా చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో ట్రైన్ ఎయిటీన్ ప్రాజెక్టు ప్రారంభమైంది. తొలి టెస్ట్ రన్ నిర్వహించగా నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో రైలు ప్రయాణించింది. అయితే దేశంలోని రైలు పట్టాలకు అంతటి వేగం తట్టుకునే సామర్థ్యం లేకపోవడంతో వీటి వేగాన్ని నూట ముప్పై కిలోమీటర్లకు పరిమితం చేశారు. ట్రైన్ ఎయిటీన్ కు వందే భారత్ ఎక్స్ప్రెస్ వన్ పాయింట్ ఓగా పేరు నిర్ణయించారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పదిహేనున ఢిల్లీ వారణాసి మధ్య తొలి రైలును ప్రధాని మోదీ ప్రారంభించారు. దీనిలో ఏడు వందల అరవై రెండు కిలోమీటర్ల దూరానికి ఒక వెయ్యి నాలుగు వందల నలభై నాలుగు రూపాయలుగా టికెట్ ధర నిర్ణయించారు.
You see, the Vande Bharat trains are the symbol of the aspirational India. It is a India which is, it's an indigenous train, and this train has shown to the world that look, we also can create a train which is as good as world class, or rather better than many of the countries. So, and, and the kind, uh, kind of response which we have get from the public here is tremendous. We are running four Vande Bharat, and, uh, out of which three Vande Bharats are overbooked all the times, and there have been a request of running more and more Vande Bharat. So Vande Bharat, I will say it's like a step towards the Viksit Bharat, that how India can go into creating their own trains and which will be as good as any world trains.
Covid కారణంగా వందే భారత్ రైళ్ల తయారీలో కొంత జాప్యం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై ఐదు రైళ్లు తయారు చేయాలని రైల్వే బోర్డు లక్ష్యంగా నిర్దేశించుకున్న కోవిడ్ నేపథ్యంలో అది నెరవేరలేదు. రెండు వేల ఇరవై రెండు బడ్జెట్ సందర్భంగా నాలుగు వందల వందే భారత్ రైళ్లను తయారు చేస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ రైళ్లకు అవసరమైన చక్రాల తయారీ కోసం ఉక్రెయిన్కు ఆర్డర్ ఇచ్చిన రష్యాతో యుద్ధం కారణంగా వాటి రాక ఆలస్యమైంది. దీంతో ప్రత్యామ్నాయ మార్గాలు వెతికిన భారత్ check Republic, Poland, Malaysia, China, America దేశాల్లోని కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంది. మన దేశంలోని స్టీల్ అథారిటీతో లక్ష చక్రాలను తయారు చేయాలని ఒప్పందం చేసుకుంది. దుర్గాపూర్ స్టీల్ ప్లాంట్ యూనిట్లో వాటి తయారీ కొనసాగింది. వందే భారత్ రైలు తయారీ వెనుక ఓ వ్యక్తి విశేష కృషి కూడా దాగి ఉంది. ఆయనే చెన్నై ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ జీఎంగా పనిచేసిన సుధాన్షు మణి. ఒక మెకానికల్ ఇంజనీర్గా రైల్వే శాఖలో ఉద్యోగంలో చేరిన ఆయనకు ఆ వ్యవస్థలో ఎలాంటి మార్పు, పురోగతి లేకపోవడం ఆలోచింపజేసింది. విదేశాలు బుల్లెట్ రైళ్లు నడుపుతూ ఉంటే భారత్ ఇంకా పాత డిజైన్లు, పాత బోగీలతో ఇంకా ఎంతకాలం ఉంటామనే ప్రశ్న ఆయన మదిలో మెదిలింది. ఆలోచన వచ్చిందే తడవుగా సెమీ హైస్పీడ్ రైళ్ల అవసరాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. అయితే మన వద్ద సాంకేతిక పరిజ్ఞానం, సౌకర్యాలతో అలాంటి రైళ్ల తయారీ సాధ్యం కాకపోవచ్చనే అభిప్రాయం కేంద్రం వద్ద వ్యక్తమైంది. కానీ సుధాన్షు పట్టుదల, పనితీరును అర్థం చేసుకున్న అప్పటి రైల్వే బోర్డు చైర్మన్ రెండు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో రెండు రైళ్ల తయారీకి మాత్రం అనుమతించారు. దీంతో మేక్ ఇన్ ఇండియా నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకుని ట్రైన్ ఎయిటీన్ ప్రాజెక్టును పట్టాలెక్కించడం ప్రారంభించారు. పదవీ విరమణకు రెండేళ్ల ముందు పని ప్రారంభించిన సుధాన్షు తోటి ఉద్యోగుల్లో స్ఫూర్తి నింపి అద్భుతాలు చేశారు. పన్నెండు కోట్ల రూపాయలతో తయారు కావాల్సిన ఒక బోగీని ఆరు కోట్ల రూపాయలతోనే పూర్తి చేశారు. యూరప్, జపాన్ దేశాలకు ఏమాత్రం తీసిపోని విధంగా బోగీల లుక్ మారింది. అలా ఎట్టకేలకు భారత్లో తొలి సెమీ హైస్పీడ్ రైలు వందే భారత్ పట్టాల మీదకొచ్చింది. ప్రపంచంలోనే అతి ఎత్తైన చీనాబ్ రైల్వే వంతెనపై కూడా వందే భారత్ రైలు పరుగులు పెడుతోంది. జమ్మూ ప్రాంతాన్ని కశ్మీర్తో కలిపిన తొలి రైలు ఇది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్, కట్రాల మధ్య ఈ రైలును జూన్లో ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. దీంతో దేశ రైల్వే నెట్వర్క్తో కశ్మీర్ మొత్తం అనుసంధానమైంది. అటు దేశ దక్షిణ భాగంలోని చివరి ప్రాంతం కన్యాకుమారి వరకు కూడా వందే భారత్ రైలు నడుస్తోంది. తద్వారా ఒక్కో ట్రాక్తో దేశాన్ని అంతా కలిపినట్లయింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా వివిధ ప్రాంతాల మధ్య సహా ఇతర రాష్ట్రాలకు వందే భారత్ రైళ్లు అందుబాటులో ఉన్నాయి. వందే భారత్ రైలు అత్యాధునిక సౌకర్యాలతో ఆకట్టుకుంటున్న కొన్ని లోపాలు, ప్రమాదాలు కూడా బయటపడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో రైలు ప్రారంభమైన రెండో రోజే ఉత్తరప్రదేశ్లోని ఈటవా వద్ద ఎద్దును ఢీకొట్టింది. ఈ ఘటనలో ఫైబర్, స్టీల్ కలగలిసి తయారైన రైలు ముందు భాగం దెబ్బతింది. అదే సంవత్సరం ఆగస్టులో మరోసారి పశువులను ఢీకొట్టాయి. రెండు వేల ఇరవై రెండులో కూడా గుజరాత్లో ఇదే తరహా ఘటన పునరావృతమైంది. బీహార్లో ఓసారి కొందరు దుండగులు వందే భారత్ రైలుపై రాళ్లు విసిరారు. ఈ ఏడాది జూన్లో వారణాసి ఢిల్లీ వందే భారత్ రైల్లో సీలింగ్ నుంచి నీరు లీకైన దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. ఏసీ పనిచేయడం లేదని కూడా ఫిర్యాదులొచ్చాయి.
వందే భారత్ ట్రైన్స్ యొక్క స్పీడ్ మెరుగుపరచడానికి రైలు పట్టాలను ఇంకా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. సిగ్నలింగ్ వ్యవస్థను కూడా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత ఈ మధ్య కాలంలో ఈ క్యాటిల్ రన్ ఓవర్ అనేటువంటి ఇన్సిడెంట్స్, దాని ఫలితంగా వందే భారత్ యొక్క ఫ్రంట్ పోర్షన్ అది కొంత డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. దీన్ని గమనించి సాంకేతిక పరంగా క్యాటిల్ గార్డు ఏ విధంగా ఇంకా బలోపేతం చేయాలి. పాత రోజుల్లో స్టీమ్ లోకోస్ ఉన్నప్పుడు, డీజిల్ లోకోస్ ఉన్నప్పుడు ఇలాంటి ఇబ్బందులు లేవు. కనుక సోఫిస్టికేషన్ అవసరము, వందే భారత్ ట్రైన్స్ అవసరము. కానీ సాంకేతిక పరంగా దృఢమైనటువంటి యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ట్రైన్స్ నడిపే విధంగా ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది.
వందే భారత్ రైళ్లు ప్రవేశపెట్టిన దగ్గర నుంచి ఆ యొక్క ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ లో ఉన్నటువంటి సత్తాని చాటినట్టు ఉంది. మన యొక్క అధునాతనమైన రైళ్లు సౌకర్యాన్ని మన యొక్క ప్రజలందరూ కూడా అనుభవించడానికి కూడా బాగుంది. కానీ అందులో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలు మనం ఇప్పుడిప్పుడే మ్యానుఫ్యాక్చరింగ్ లో కూడా ఇంకా అత్యాధునిక విధానాన్ని అనుభవించ అవలంబించడంతో చిన్న చిన్న లోపాలు ఉన్నప్పటికీ ఇంకా మెరుగైన నైపుణ్యతతోని మనం కోచ్లు కానీ మ్యానుఫ్యాక్చర్ చేయగలిగితే ఇంకా మంచి కోచ్ల్ని మనం మ్యానుఫ్యాక్చర్ చేయగలుగుతాము. ఇంకా దాన్ని సౌకర్యవంతంగా కాస్ట్ తగ్గించే విధంగా కూడా మనం చేయగలిగితే ఆ ఖర్చు ప్రయాణికుల మీద తగ్గేలాగా మనం ప్రయత్నం చేయగలుగుతాం.
వందే భారత్ రైళ్లు భారత భవిష్యత్తుకు ప్రతీక. అయితే ఇతర రైళ్లతో పోలిస్తే ధరలు కాస్త ఎక్కువగా ఉండటం కూడా ఎక్కువ మంది సామాన్యులు సహా పేదలకు వీటి సేవలు అందుబాటులో లేకుండా పోయాయి. అయితే సమస్యను దూరం చేసి ఎక్కువ మంది ప్రజలకు ఈ రైలు సేవలను చేరువ చేసే దిశగా రైల్వే శాఖ ప్రయత్నాలు చేస్తోన్న నేపథ్యంలో ధరలు అందుబాటులోకి రాగలవని ఆశాభావం వ్యక్తమవుతోంది. అదే నిజమైతే భారత్ రైలు సేవల విషయంలో విదేశాలకు ఏమాత్రం తీసిపోని స్థానంలో నిలవగలదు.